జమ్మికుంట పట్టణ ప్రజలకు నమస్కారాలు తెలియజేస్తూ, జమ్మికుంటలో మున్సిపల్ పన్నులో ఉండబడిన ఇంటి పన్ను, నల్ల పన్ను, ట్రేడ్ లైసెన్సులు అన్నీ కూడా సరైన టైంలో కట్టి మరి మున్సిపల్కు సహకరించాలని కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా మున్సిపల్లో నల్ల నీళ్లను వృధాగా డ్రైనేజీలో వేస్తూ ఉన్నారు. దయచేసి వెనుక వారికి పోయేసరికి మరి ఆ వాటర్ సరిపోవడం లేదు. తెలంగాణ ప్రభుత్వం మా మహిళా మనులను వాటర్ ఇబ్బంది పడకుండా మరి వచ్చేటి సమ్మర్ కాబట్టి ఏ ఒక్క మహిళ, ఓ తల్లి, ఓ అక్క ఇబ్బంది పడొద్దన్న ఆలోచనతో పెద్దలు కేసీఆర్ గారు మరి మిషన్ భగీరథ ద్వారా మరి ప్రతి ఇంటికి కూడా మరి నీళ్ళు ఇవ్వడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఎన్నోసార్లు చెప్తూ ఉన్నాం. మరి సరైన టైంలో ఒకరు ఇంటికి రెండు నల్లలు, మూడు నల్లలు తీసుకున్నారు. మరి ఇంటికి వచ్చినప్పుడు ఆ నల్ల పన్ను కూడా కట్టడం లేదు, ఇంటి పన్ను కట్టడం లేదు. ట్రేడ్ లైసెన్స్ షాపులు పెడతా ఉన్నారు కానీ ట్రేడ్ లైసెన్సులు తీసుకోవడం లేదు, ఫీజులు కట్టడం లేదు. మరి మన మున్సిపల్ నడవాలంటే మరి ఇవన్నీ సరైన టైంలో మరి చెల్లా చెల్లించాల్సిన అవసరం ఉన్నది. నల్లా నీళ్ళు ఒక చుక్క కూడా వృధా కానియద్దు. ఎందుకంటే మొదట ఉన్న ఇళ్ళ వాళ్ళు వాళ్ళకి సరిపోయిన తర్వాత దాన్ని బిల్డప్ వేయించుకోకుండా మరి తీసుకుపోయి డ్రైనేజ్ అయితే బ్యాక్గా డ్రైనేజ్ నీళ్ళు మరి machine Bhagiratha water pipe line పోయి కలుషితం అవుతున్నాయి. కాబట్టి మరి మున్సిపల్ ప్రజలకు మరి ప్రత్యేకంగా చెప్తా ఉన్నాం, దయచేసి మీరందరూ కూడా సహకరించాలని కోరుకుంటా ఉన్నాం.